Bollywood star hero కండలవీరుడు సల్మాన్ ఖాన్ గెలాక్సీ అపార్ట్మెంట్ దగ్గర కాల్పులు జరిగిన విషయం తెలిసిందే. కొద్ది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన సంచలనం సృష్టించింది. ఏప్రిల్ పద్నాలుగున జరిగిన ఈ ఘటనతో సల్మాన్ ఖాన్కు భద్రత భారీగా పెంచారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే తాజాగా ఈ కేసు విషయంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ ఘటనలో నిందితుడిగా ఉన్న వ్యక్తి కస్టడీలో ఆత్మహత్యకు ప్రయత్నించాడు. పూర్తి వివరాలు చూస్తే ఏప్రిల్ పద్నాలుగున బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పుల ఘటన కలకలం రేపింది. ఈ ఘటన జరిగిన సమయంలో అందరూ ఆందోళన వ్యక్తం చేశారు. సల్మాన్ ఖాన్ ఇంటికి భద్రతను కూడా పెంచారు. అయితే ఈ కాల్పుల ఘటన కేసులో నిందితుల్లో ఒకరైన అనూజ్ థాపన్ పోలీసుల కస్టడీలో ఆత్మహత్య చేసుకున్నాడు. అతని వయసు ముప్పై రెండు సంవత్సరాలు. అయితే అతని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించిన సమయంలో పోలీసులు గుర్తించి వెంటనే సమీపంలోని ఆసుపత్రికి చేర్చారు. అయితే అప్పటికే అతను మరణించినట్టు వైద్యులు తెలియజేశారు. సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కాల్పులు జరిగిన కేసులో షూటర్లకు ఆయుధాలు అందించినట్టు అనూజ్పై ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే సమయంలో అనూజ్ ఆత్మహత్య చేసుకున్నాడు. సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కాల్పుల ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు నిశితంగా పరిశీలించారు. ఈ కాల్పులు జరిపిన విక్కీ గుప్తా, సాగర్ పాల్తో పాటు వారికి ఆయుధాలు అందించడనే ఆరోపణలతో అనూజ్ థాపన్ అనే నిందితుడిని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అరెస్ట్ చేశారు ఇటీవల. ఈ కేసులో నిందితులపై Maharashtra control of organised crime యాక్ట్ను విధించారు. ఈ కేసులో అరెస్టైన నిందితుల కస్టడీని మరోసారి మే ఎనిమిది వరకు పొడిగించడం జరిగింది. ఈ కస్టడీ పొడిగించిన సమయంలోనే ఈ కేసులో ప్రమేయం ఉన్న అందరి మీద ముంబై పోలీసులు ఈ యాక్ట్ను విధించారు. అనూజ్ థాపన్ పోలీస్ కస్టడీలో ఆత్మహత్యకు యత్నించాడు. దీనికి అతని పరిస్థితి విషమంగా మారడంతో ముంబైలోని జీటీ ఆసుపత్రికి తరలించారు. అక్కడే అతను మరణించినట్టు వైద్యులు తెలియజేశారు. బాలీవుడ్ స్టార్ హీరో కండలవీరుడు సల్మాన్ ఖాన్ గెలాక్సీ అపార్ట్మెంట్ దగ్గర కాల్పులు జరిగిన విషయం తెలిసిందే. కొద్ది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన సంచలనం సృష్టించింది. ఏప్రిల్ పద్నాలుగున జరిగిన ఈ ఘటనతో సల్మాన్ ఖాన్కు భద్రత భారీగా పెంచారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే తాజాగా ఈ కేసు విషయంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ ఘటనలో నిందితుడిగా ఉన్న వ్యక్తి కస్టడీలో ఆత్మహత్యకు ప్రయత్నించాడు. పూర్తి వివరాలు చూస్తే ఏప్రిల్ పద్నాలుగున బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పుల ఘటన కలకలం రేపింది. ఈ ఘటన జరిగిన సమయంలో అందరూ ఆందోళన వ్యక్తం చేశారు. సల్మాన్ ఖాన్ ఇంటికి భద్రతను కూడా పెంచారు. అయితే ఈ కాల్పుల ఘటన కేసులో నిందితుల్లో ఒకరైన అనూజ్ థాపన్ పోలీసుల కస్టడీలో ఆత్మహత్య చేసుకున్నాడు. అతని వయసు ముప్పై రెండు సంవత్సరాలు. అయితే అతని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించిన సమయంలో పోలీసులు గుర్తించి వెంటనే సమీపంలోని ఆసుపత్రికి చేర్చారు. అయితే అప్పటికే అతను మరణించినట్టు వైద్యులు తెలియజేశారు. సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కాల్పులు జరిగిన కేసులో షూటర్లకు ఆయుధాలు అందించినట్టు అనూజ్పై ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే సమయంలో అనూజ్ ఆత్మహత్య చేసుకున్నాడు. సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కాల్పుల ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు నిశితంగా పరిశీలించారు. ఈ కాల్పులు జరిపిన విక్కీ గుప్తా, సాగర్ పాల్తో పాటు వారికి ఆయుధాలు అందించడనే ఆరోపణలతో అనూజ్ థాపన్ అనే నిందితుడిని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అరెస్ట్ చేశారు ఇటీవల. ఈ కేసులో నిందితులపై Maharashtra control of organised crime యాక్ట్ను విధించారు. ఈ కేసులో అరెస్టైన నిందితుల కస్టడీని మరోసారి మే ఎనిమిది వరకు పొడిగించడం జరిగింది. ఈ కస్టడీ పొడిగించిన సమయంలోనే ఈ కేసులో ప్రమేయం ఉన్న అందరి మీద ముంబై పోలీసులు ఈ యాక్ట్ను విధించారు.
అనూజ్ థాపన్ పోలీస్ కస్టడీలో ఆత్మహత్యకు యత్నించాడు. దీనికి అతని పరిస్థితి విషమంగా మారడంతో ముంబైలోని జీటీ ఆసుపత్రికి తరలించారు. అక్కడే అతను మరణించినట్టు వైద్యులు తెలియజేశారు.